ఏ ఎక్కడికే మామా?
ఏ ఎంత ఇంత ఆడిరా?
ఎక్కడికే?
ఎంసెట్లో ర్యాంక్ వచ్చింది.
ఎంత?
1052.
ఇంకేమరా, ఏడొచ్చింది సీటా?
జార్ఖండ్లో ఫ్రీ సీటు.
కొట్టావైతే జాక్పట్టు. అవును కానీ విమ్ లిక్విడ్ వాడతా నువ్వా?
ఇంగ్లీష్ ఏంద్రా?
ఒరే, అంత పెద్ద ఎంసెట్లో ర్యాంక్ కొట్టి విమ్ లిక్విడ్ గురించి తెలియదు నీకా? సాంగ్ కదరా నువ్వా?
ఏంద్రా ఇంగ్లీష్లా?
విమ్ లిక్విడ్ గురించి తెలియదు నీకా? ఒరే.
అంటులు తోముకుంటారు అదేనా?
అదే అదే అదే.
అదేరా.
అదేరా.
విమ్ లిక్విడ్ ఇప్పుడు జార్ఖండ్లో భలే డిమాండ్ అయిపోయింది. 10 బాటిల్ కొనుక్కోకూడదా?
ఏంద్రా 10 బాటిలా?
ఒరే, అదేంలే, రోజు ఉదయాన్నే లేయంగానే తూర్పు తిరిగి
తూర్పు తిరిగి
ఒక గ్లాసులో నీళ్ళు తీసుకో. తీసుకొని ఒక స్పూను విమ్ లిక్విడ్ తీసుకొని దాంట్లో వేసి తాగి రోజు ఉదయం తాగితే ఎంత ఎండకైనా సరే, ఎంత ఎండ హాఫ్ సెంచరీ దాటుతుంది. రోజు ఒక ఉదయాన్నే లేచి ఆ గ్లాస్ నీళ్ళు తాగితే ఎండ ఎంత ఎండైనా సరే చల్ల.
ఇల్లు ఎక్కడింది? అంటులు తోముకునేది ఎందుకురా తాగేదా?
లిక్విడ్ అంటే ఏం తెలీదా? విమ్ లిక్విడ్ అంటే 100 నిమ్మకాయల పవర్ అంటారు దాంట్లో. ఎంత ఎండలైనా బో చల్లగా ఉంటది.